జనగణనకు పదకొండు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్లంట. రెండు దేశాల్లో నిర్వహణ. గ్రామీణ ఉపాధి హామీ ఇకపై పూజ్య బాపు గ్రామీణ రోజ్గర్ యోజన. పని దినాలు వంద నుంచి నూట ఇరవై ఐదుకు. ఎండు కొబ్బరి మద్దతు ధర పెంపు. బీమా రంగంలో వంద శాతం ఎఫ్డిఐలు. ఉన్నత విద్య ఒకే నియంత్రణ సంస్థ. కేంద్ర కేబినెట్ నిర్ణయాలు. ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం రెండు వేల ఇరవై ఏడు జనాభా లెక్కల సేకరణకు ఆమోదం తెలిపింది. ఇందులో పదకొండు వేల ఏడు వందల పద్దెనిమిది పాయింట్ ఇరవై నాలుగు కోట్లు మంజూరు చేసింది. రెండు దశలుగా నిర్వహించే ఈ జనాభా లెక్కలు సేకరణలో భాగంగా తొలి కులగణన కూడా చేయనున్నారు. దీంతో పాటు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్పు, బీమా రంగంలో వంద శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, కోల్ సేతు విధానం అంట. ఈ కులగణన జనగణన చేయండి, కానీ ఫస్ట్ తెలంగాణ తెలంగాణకి ఇచ్చిన హామీలు మీరు నైన్ షెడ్యూల్లో పెట్టడం కుదరదని, మీరు నైన్ షెడ్యూల్లో పెట్టాలని కాంగ్రెస్ వాళ్ళు, ఇవన్నీ కాదని బీఆర్ఎస్ వాళ్ళు రోడ్లు ఎక్కుతున్నారు. అసలు ఏం జరుగుతుందో, బీసీలని నట్టేట ముంచిన పార్టీలే మూడు పార్టీలు. అసలు ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, ముగ్గు మూడు పార్టీలు ముంచినాయే. బీఆర్ఎస్ హయాంలో పద్దెనిమిది శాతం ఇవ్వడమే తప్పుడు. అసలు ఫస్ట్ చే తప్పు చేసిందే బీఆర్ఎస్. ఈరోజు మళ్ళీ మెల్లిగా ఏదో పిల్లిలాగా పక్కకు చేరి మళ్ళీ ఏదో నటించే ప్రయత్నం చేస్తుంది. అయ్యే లేదు, బీఆర్ఎస్ బీసీలకి నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే, పదిహేడు శాతంకే అన్యాయం చేసిరని బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతారు. ఇంత ఘోరమైన పరిస్థితి. ఇప్పుడు జనగణనైనా కులగణన చేస్తే నైన్ షెడ్యూల్లో పెట్టాలంటే ఓవరాల్గా కులగణన చేయాల్సిందే అంటున్నారు. మరి ఆ కులగణన ఎప్పుడు కావాలా? ఈ సంవత్సరం అయితే కాదాయే, అయిపోయింది ఇక. ఈ సంవత్సరం ఏముంది, ఇంకొక ఇరవై రోజులు ఇంకొక పది రోజులు అయితే సంవత్సరం అయిపోయాయి. ఇంకెప్పుడైతే బీసీలకు రిజర్వేషను? ఇక బీసీలు బీసీల సంఘాల విషయానికి వస్తే కలిసికట్టుగా పోరాడేదానికంటే విడిపోయి ఎవరికి వాడు ఎవరి ఎజెండా వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు. కొంతమంది ఏమో కాంగ్రెస్కి సపోర్ట్కి వెళ్తున్నారు, కొంతమంది ఏమో వేరే వేరే కారణాలు, కొంతమంది ఏమో స్వత స్వతహాగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇన్ని సంఘాల బదులు అందరూ కలిసి కొట్లాడితే కనీసం ఈ మాత్రం ఏదైనా చలనం ఉండేదేమో. ఆయన ఆయనకి అసలు ప్రభుత్వానికి చలనం లేదు, ముఖ్యమంత్రికి అసలే చలనం లేదు ఇచ్చిన మాట మీద.
మీరేమో ఏ సంఘానికి ఆ సంఘం విభజించుకుని ఇక ఆ గ్రూప్ ఒక కొంతమంది బీసీ బీసీ ప్రధాన నాయకులు అటుపక్క ఒక కొంతమంది, ఇటుపక్క కొంతమంది, ఇటుపక్క కొంతమంది అవుతుందా ఇది? దీంట్లో కూడా ఒక రాజకీయం లేకపోతే మనస్పర్ధలో ఈగోలో ఎందుకు ఇవన్నీ? బీసీలకు న్యాయం చేయాలని నిజంగా మూడు సంఘాలకు ఉన్న సంఘ పెద్దలకు ఉంటే కలిసికట్టుగా పోరాడండి. దీనివల్లే కదా ఇప్పుడు వాళ్ళకి లోకువైంది. ఎట్లా కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకు లోకు అవుతుంది? బీసీ బీసీ నినాదం ఎందుకు లోకు అవుతుంది? ఎందుకు ఇయ్యట్లే వాళ్ళు? ఎందుకు ఇయ్యరు? ఇంత కొట్లాడుతున్నా కూడా మళ్ళీ పదిహేడు శాతానికి పరిమితం చేసారు మిమ్మల్ని. ఏమైనా ఉపయోగం ఉందా? ఏమైనా సాధించిర్రా? ధర్నాలు చేసిర్రు, ప్రెస్ మీట్లు పెట్టిర్రు, అదిగో ఉద్యమం చేస్తాం, ఏ ఇదిగో మస సమస్య లేదు, ఎలక్షన్ రన్ చేయమన్నారు. ఎలక్షన్ కూడా అయిపోయింది, పోలింగ్ అయిపోయింది, రిజల్ట్లు వచ్చాయి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన పరిస్థితి. ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే ఎక్కడికక్కడ వేలం పాటలు నడిచాయి. కనీసం పదిహేడు శాతానికి కూడా పరిమితి లేకుండా చేసిర్రు. మరి అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు కనీసం సంఘాలన్నీ కలిసి పోరాడితే బాగుంటుంది. కానీ ఇట్లా ఎవరికి వాడు మూడు మూడు సంఘాలు పెట్టుకుని ఉన్న ఎంపీలేమో మాట్లాడరాయి. ఇప్పుడు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఆర్ కృష్ణ అయితే తొమ్మిది మంది అనుకున్నాం. తొమ్మిది మంది బీజేపీ ఎంపీలు మాట్లాడరు. కనీసం నిన్న పార్లమెంట్లో అవి తెలంగాణకి ఇచ్చిన పై తెలంగాణకి ఇచ్చిన హామీని నెరవేర్చిన అని ఒక్కడు మాట్లాడే దమ్ము లేదు ఆడ, ఒక్క ఎంపీకి మాట్లాడే దమ్ము లేదు. ఎప్పుడో జరిగిపోయిన అంశాల గురించి లేవనైతే దాని గురించి ఏ ఆరు గంటలు ఏడు గంటలు ఎనిమిది గంటలు మనం చర్చ పెట్టే టైం ఉంది పార్లమెంట్లో. ఎప్పుడో జరిగిపోయిన అంశాలు అసలు సంబంధం ఇప్పుడు అవసరం లేని అంశాలు అవన్నీ. ఇప్పుడు మీరేం చేస్తున్నారు, చేయబోతున్నారు అనేది చెప్పాలా. అసలు వాటి గురించి మాట్లాడడం మానేసి ఒకడేమో నైన్ షెడ్యూల్లో పెట్టడం కుదరదు అంటాడు, ఒకడేమో మేము ఇచ్చిన హామీ కాదంటాడు, వీళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళు లేదు లేదు బీజేపీ అడ్డుపడుతుంది, గవర్నర్ దగ్గర మొత్తం బీజేపీ నడిపిస్తూ ఉంది, గవర్నర్ ఆమోదం తెలపాలి కదా, గవర్నర్ ఏమో ఆమోదం తెలిపే పరిస్థితి లేదా, అన్నిటికీ రిప్లై వస్తుంది కానీ దీనికి రిప్లై లేదు. ఇప్పుడు ఏదైతే ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి గవర్నర్కి లెటర్ రాశారు, ఇమీడియట్గా ఆమోదం వచ్చింది కదా, మరి వాటి గురించి ఎందుకు రావట్లే? ఎవరికి ఏ పార్టీకి చిత్తశుద్ధి లేదు ఇందులో. బీసీలని వాడుకుని బీసీల మీద తింటున్నారు వీళ్ళు, పదవులు పదవులు అనుభవిస్తూ బీసీల మీద పడి తింటున్నారు వీళ్ళు అంతా.
మనమేమో చెట్టుకొక చెట్టుకొక పా సంఘం, పుట్టకొక సంఘం పెట్టుకుని మనమేమో ఒకడేమో ఒక లైన్ తీసుకుంటే ఇంకొకడేమో ఇంకొక లైన్ తీసుకుని, ఒకళ్ళేమో కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలికే వాళ్ళు, ఇంకొకళ్ళేమో ఇంకొకటి, ఇంకొకళ్ళు ఇంకొకటి. మనకేమో మూడు పా మూడు అయినాయి, మూడు సంఘాలు అయ్యాయి. ఏం ఉపయోగం మూడు సంఘాలు ఉండి ఏమన్నా పొడిచిరా అంటే ఏం లేదు. వాడు అట్లనే ఉన్నాడు. ఇంకా వాడు ఇస్తానన్న మాట కనీసం వాడి నోట్ల నుంచి ఒక మాట రావట్లేదు. ఎందుకు వస్తుంది? మీలోనే క విభజన ఉంటే, మీ సంఘాల్లోనే, మీ బీసీ సంఘాల్లోనే విభజన ఉంటే ఇంక ఏడిస్తారు ఎవరైనా కానీ. ఒక బీసీ సంఘ సంఘాల నాయకులేమో వత్తాసు పలుకుతున్నారు ముఖ్యమంత్రికి, సాలువాలు కప్పొచ్చి స్వీట్ బాక్సులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఏమి కాకుండానే. మళ్ళీ ఈ రోజు మళ్ళీ వాళ్ళే వచ్చి రోడ్డెక్కి ధర్నా చేస్తారు. ఎట్లా నమ్మాలి దీన్ని? ఇప్పుడు మీ వెనక బీసీలు అందరూనేమో ఏదో ఆశ పెట్టుకుని వీళ్ళు ఏదో చేస్తారనుకుంటే ఏమీ లేదా. ఇప్పుడు మీ సంఘాలేమో కానీ నిజమైన బీసీలు నష్టపోతున్నారు ఈరోజు. మీ ఉద్యమం వల్ల ఎవరికి నష్టం జరుగుతుంటే అసలైన బీసీ బీసీ బీసీలకి, బీసీ కులాలకి నాశనం జరుగుతూ ఉంది. ఇక వచ్చే ఎన్నికల ప్రస్తుత స్థానాలతోనే రాష్ట్ర అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజనకు జనగణన అడ్డు. రెండు వేల ఎనిమిది జూన్కు జనగణన పూర్తి. ఆ తర్వాత పునర్విభజనకు సారీ ఆ తర్వాత పునర్విభజనకు మరో ఏడాదిన్నర వ్యవ వ్యవధి. రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికలకే కొత్త స్థానాలంట. ఇక డిక్లేర్ అయినట్టే కొత్త అసెంబ్లీ స్థానాల విషయంలో ఇక ఇప్పుడప్పుడే ఇక రెండు వేల ఇరవై ఎనిమిదికి కాని పని అది. ఎందుకంటే వీళ్ళు జనగణన అనే ఒక సర్వే స్టార్ట్ చేస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం. సో ఇప్పట్లో ఆ విభజన పునర్విభజన ఉండదు. సో యథావిధిగా ఇప్పుడున్న నియోజకవర్గాలతోనే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలకు వెళ్ళబోతున్నారు. రెండు వేల ముప్పై రెండు నాటికి కొత్త స్థానాల్లో ఎన్నికలు వచ్చే పరిస్థితి ఉంటుంది, కొత్త స్థానాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా ఈ కులగణన జరుగుతూనే ఉంటుంది. సో అప్పటి వరకు కూడా బీసీలు కొట్లాడాల్సింది, ఇక మనకు ఆ ఆప్షనే లేదు, ఇక మనకు ఆప్షనే లేదు. ఇక ఈ కులగణన జరిగేంత వరకు అంటే నైన్ షెడ్యూల్లో పెట్టే వరకు కూడా మనకు ఛాన్స్ రాదాయే, రాదిగా. నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇస్తానని నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. ఒక పక్క ఈ సంఘాలన్నీ మాట్లాడుతున్నాయి, ధర్నాలు చేస్తున్నాయి, నిరసనలు చేస్తున్నాయి. ఒక పక్క వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తున్నారు.
రెండు వేల ముప్పై నాలుగు తారీ ముప్పై నాలుగు సంవత్సరానికి రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరానికి అప్పుడు ఎన్నికలకి ఏమన్నా బీసీలకు అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుందేమో కానీ రెండు వేల ఇరవై ఎనిమిది అవకాశం ఉండదని తేలుస్తున్నారు. ఇక్కడ పునర్విభజన నియోజకవర్గ విషయంలోనే కాదు, కేవలం నియోజకవర్గ విషయంలో కాదు ఇక్కడ పునర్విభజన అనేది. అన్ని అన్నీ ఇక్కడ టాలీ అయితే. సో ఉద్యమ సమయంలో దోపిడీ అంట, స్టూడియోల వద్ద ధర్నాలు చేసి వసూలు. మరి అప్పుడు నువ్వేం చేసినావు? ఏం చేసిర్రు మీరు? మరి అంత దోపిడీ చేస్తున్నప్పుడు మరి మీరు అప్పుడే మాట్లాడుంటే మేము నమ్మేటోళ్ళం కదా. ఈరోజు బయటకు వచ్చి మీకేదో ఇంటర్నల్ ఇబ్బందులు ఉంటే ఈరోజు ప్రజాముఖంగా మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు చేసుడు ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇప్పుడు మీరు మీరు చెప్తున్న మాటలు నమ్మొచ్చు, కానీ ఇది ఇది టైం కాదంటున్నా నేను. మీరు నిజంగా అంత ప్రజల గురించి ఆలోచించే మనిషి అయితే, నిజంగా ప్రజలకు సంబంధించిన మాటలు మాట్లాడే వ్యక్తి అయితే మరి ఆనాడే మాట్లాడి ఉంటుంటే అయిపోయేది కదా. ఆనాడే మీరు మాట్లాడి ఉండుంటే ఈరోజు మేము ఏమో మీరు ముఖ్యమంత్రి అంటారు, ఈరోజు మేమే మీకు పట్టం కట్టేటోళ్ళమేమో. మరి ఆనాడేమో మీరు సైలెంట్గా ఉండి ఇప్పుడు బయటకు వచ్చి ఏదో గొడవలైన బయటకు వచ్చి వాళ్ళు తీసేసిర్రు, లేదా మీరు వచ్చిర్రా వాళ్ళు తీసిర్రా పక్కన పెడితే వాళ్ళు చెప్పే స్టోరీ అంతా ఒక స్టోరీ ఉంది. ఇప్పుడు మీరేమో వాళ్ళు అక్రమంగా బయట తీసేసిర్రు అంటున్నారు. ఇప్పుడు మొన్నటి దాకానేమో జగదీశ్వర్ రెడ్డి, తర్వాత రంజ మన నిరంజన్ రెడ్డి, హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళందరినీ టార్గెట్ చేసి మాట్లాడారు. సో మొన్న వచ్చేసి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక వివేకానంద వివేకానంద్, తర్వాత ఈ కృష్ణారావు, మాధవరం కృష్ణారావు, తర్వాత మల్లారెడ్డిని ఉద్దేశించి మాట్లాడారు. సరే వాళ్ళు కొన్ని మళ్ళీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు మీ మీద, మీ భర్తకి అన్ని వేల కోట్ల భూములు ఎట్లా వచ్చినాయని వాళ్ళు కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది ఎట్లుందంటే ఇప్పుడు మీరు మీరు కొట్టుకోవడం ఏమో కానీ ప్రజలకి క్లారిటీ వస్తుంది ఎవడు దోచుకున్నాడు అనేది. అందరూ దోచుకున్నారు, ఈడ ఒక్కళ్ళు కాదు అందరూ దోచుకున్నటోళ్ళే.